పక్క పక్క ఏ సంగతి బాగున్నావా?
దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
Hello hello సరిపోద్దా? Hello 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 division అధ్యక్షులు బడే సాహెబ్ గారిని వేదిక దగ్గర రావాల్సిన వేదిక మీద రావాల్సిన కోరుతున్నాను. మా బాగుంది.
అందరికీ ముందుగా నమస్కారం అండి. ఈరోజు ముప్పై నాలుగో డివిజన్లో మహిళా సాధికారత లక్ష్యంగా నారీతో నాగ నాగసత్యలత గారు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేయటం, దానికి మీరందరూ కూడా అన్నగా ఒక ప్రోగ్రాం డిజైన్ చేసి ఎంతో విజయవంతంగా ఈ ప్రోగ్రాము మహిళలతోటి కొనసాగుతూ ఉంది. అట్లాగే ఎక్కడ ఎక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నా కానీ అవన్నీ మేడం గారి దృష్టికి దానికి వాటికి పరిష్కార దిశగా ఇచ్చేయటం చాలా సంతోషంగా ఒక మంచి ప్రోగ్రాం తీసుకున్నందుకు ఆ టీం అందరూ కూడా వదిన గారికి ప్రత్యేకంగా అయితే చాలా శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే అన్నకే అన్నగా ఇంత మంచి కార్యక్రమం మహిళలతో ఈ నాకు తెలిసి రాష్ట్రంలో చాలా తక్కువ చోట్ల జరుగుతూ ఉందనుకున్నా నేను. ప్రత్యేకంగా ఈ కార్యక్రమం పెట్టినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇంటరాక్షన్ అనేది ఉండాలి, అందరికీ బాగుంటుంది దానివల్ల. అట్లాగే మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున పిలవగానే వచ్చినందుకు మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, అట్లాగే గత సంవత్సరంలో మున్సిపల్ ఎలక్షన్లో కానీ కార్పొరేషన్ ఎలక్షన్లో ఎప్పుడైనా కానీ ఇక్కడ నేను కూడా ఇదే డివిజన్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ని అబద్ధాలు చెప్పి మీ అందరికీ చెప్పాల్సిన అవసరం. అట్లాగే మన ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఒంగోలు నియోజకవర్గం కోసం కష్టపడిన వ్యక్తిని మనందరం పోగొట్టుకోవడం కూడా మనందరం దురదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా ఫ్యామిలీ పరంగా కానీ లేకపోతే కార్యకర్తలు మేము ఎంతమంది ఉన్నా కానీ ఎప్పుడు ఈ టౌన్ను డెవలప్ చేయాలని చెప్పి రేత్రి ఆరు నిమిషాలు ఒంటి గంట రెండింటి దాకా.
ఒక్క నిమిషం అట్లా ఉండు.
అందరూ చేయాలి. కానీ వచ్చాము వెళ్ళాము కాదు. కానీ ఇది గుర్తుపెట్టుకోండి, మేడం గారు వచ్చి మనందరితో కలిసి ఇంత టైం స్పెండ్ చేస్తున్నారంటే అర్థం ఏంటి? మన తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలి. అది మాత్రం మీరు అందరూ చేయాలి. అదే చెప్తా చెప్దామని వచ్చానండి. Thanks అందరికి.
మళ్ళా తల్లులకి అందరికీ నమస్కారం. పిలవంగానే అందరూ వచ్చినందుకు. ఇప్పుడు మేము పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా సిమెంట్ రోడ్లు వేయించాము, సైడ్ కాలువలు వేయించాము. రెండోది ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అందరికీ అందరికీ అందించాము. ఈ బాగులేని వాళ్ళకి, మామూలుగా అందరికి హాస్పిటల్లో ఉండే వాళ్ళకి అందరికీ అందించాము. అందించి అ- అన్ని అన్ని మా సైడ్ కాలువలు అన్ని రఘురామయ్య గారి ఆధ్వర్యంలో చేశాము. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి పథకాల మీద కొంతమంది ఆశ ఉంది. ఎందుకనంటే ఒక దానికి చిన్న ఉదాహరణ, ఒక ఊర్లో బస్సు పోతుందంట, టౌన్కి వెళ్తుందంట. ఆ టౌన్ పోయే టైంలో టికెట్లు కొట్టేటప్పుడు ఒక అతనికి జేబు కొట్టారంట, మూడు వేలు డబ్బులు లేవు. లేకపోతే అందులో ఒక పెద్ద మనిషి వచ్చి నేను ఇస్తాను, అతను మంచివాడు, పది రూపాయలు ఇచ్చాడంట. మళ్ళీ టౌన్కి వెళ్ళినాక పది రూపాయలు ఇచ్చాడంట. మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు కూడా పది రూపాయలు ఇస్తున్నాడంట. ఏ- అసలు ఏంటి సంగతి ఏంటంటే ఆ మూడు వేలు జేబు కొట్టింది కూడా అతనేనంట. అది అదే జగన్మోహన్ రెడ్డి పథకాలు కూడా ఇట్నే ఉన్నాయేమో, అర్థం చేసుకుని మనం ఓటేయాలి.
ఇక్కడ విచ్చేసిన అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ డివిజన్ పెద్దలందరికీ కూడా మా కృతజ్ఞతలు అందరికీ. శ్రీకాంత్కి, ముఖ్యంగా శ్రీకాంత్కి thank you అమ్మా. అందరికి ఇక్కడ వచ్చినందుకు కూడా thanks అండి. ఇప్పటివరకు చాలా మంది పెద్దలు అంతా బాగా చెప్పారు. వెంకట్రావు గారు కానీ, రఘు గారు కానీ, డాక్టర్ గారు కానీ, మాధవి గారు కానీ అందరూ కూడా అంటే ఎందుకు మనం వచ్చిన ఉద్దేశం ఏంటా, అసలు మనం తీసుకోవాల్సిన చర్యలు ఏంటా అనేది చాలా బాగా చెప్పారు అందరూ కూడాను. కరెక్ట్ ఏంటంటే మనం కరెక్ట్ మనం గెట్ టుగెదర్ కింద కూర్చున్నది మెయిన్ ఎజెండా ఏంటంటే మన టీడీపీ పార్టీని ఎలాగైనా గెలిపించుకోవాలి, ఇక్కడ జనార్దన్ గారిని పైన చంద్రబాబు గారిని గెలిపించుకోవాలి అని చెప్పనేది ప్రతి ఒక్కరికి ఆలోచన ఉంది. కానీ అంటే చాలా మంది కరెక్టే మాట్లాడకపోతే మైక్ ఫియర్ ఉండొచ్చు, నలుగురిలో చెప్పలేకపోవచ్చు. కానీ ఒక రిక్వెస్ట్ అండి మిమ్మల్ని అందరూ మేము చేసేది అంటే కరెక్టే అంటే మాకు ఫస్ట్ లో వచ్చినప్పుడు చాలా టెన్షన్ ఉండేది, మైక్ పట్టుకుని మాట్లాడాలన్నా నలుగురిలో అంటే కూర్చుని మాట్లాడుకుంటాం, కానీ ఏదైనా ఒక స్టేజ్ మీద మైక్ మీద మాట్లాడాలంటే అదొక రకమైన టెన్షన్ ఉంటుంది చాలా మందికి, అది అర్థం చేసుకోగలుగుతున్నాం. కానీ ఒకటంటే మిమ్మల్ని అందరూ ఏంటంటే ఇందాక చెప్పారు అందరూ కూడా, మనం చేయవలసింది ఏంటంటే మెయిన్ ఇప్పుడు మనం మామూలుగా అందరూ కూడా మన వల్ల ఒక పది ఓట్లు పడేలాగా మెయిన్ మీరు అందరూ ఉన్నారు, అందరికీ తెలుసు. వాకింగ్ లో అవనివ్వండి, మీ ఇంటికి వచ్చే పని వాళ్ళ దగ్గర అవనివ్వండి, మీ అంటే రెగ్యులర్ గా మనం చాలా మంది కలుస్తూ ఉంటాం. పక్కా టీడీపీ అనేది కంపల్సరీ మన ఓటు, అది ఎవ్వరు మనం చెప్పినా చేయకపోయినా ఏం చేసినా మనం చేస్తారు. అలాగే కరడు కట్టిన వైఎస్ఆర్ కూడా ఉంటారు కొంతమంది, మనకి ఎలా అభిమానులు ఉన్నా వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా మనం వదిలేద్దాం. న్యూట్రల్ ఉంటారు చాలా మంది, అంటే ఎలాగా అనేది ఆలోచించే వాళ్ళు కొంతమంది. ఇప్పుడు గవర్నమెంట్ వల్ల అంటే చాలా మంది ఇబ్బందులు తెలుసుకున్న వాళ్ళు, ఇప్పుడు ఇప్పుడున్న ప్రెసెంట్ గవర్నమెంట్ వల్ల బాధలు పడుతున్న వాళ్ళు చాలా మంది చాలా రకాలుగా బాధలు పడుతూ ఉన్నారు. న్యూట్రల్ పీపుల్ చాలా మంది ఉంటారు, అంటే లాస్ట్ టైం వేసినా సరే ఇప్పుడు ఉంటారు, ఎందుకు వేసామో మనం బాధపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ మనం కూర్చుని మనం అంతగా మనం నలుగురు ఏదో మనం వాకింగ్ వెళ్తున్నప్పుడు అవ్వండి, లేకపోతే ఈవినింగ్స్ ఖాళీగా ఉన్నప్పుడు మన న్యూట్రల్ పీపుల్ అనే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. మనం వెళ్ళేది మనం చెప్పండి, మనం అన్ని వాస్తవాలు చెప్తున్నాం. ఎందుకంటే మనం చెప్పే హక్కు మనకు ఉందంటే మన ధైర్యం కూడా ఉంది. ఎందుకంటే మనం అభివృద్ధి చేస్తున్నారు, జగన్ గారు అవ్వండి, బాబు గారు అవ్వండి. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ వాళ్ళు ఏంటి, సంక్షేమ పథకాలు చేసాం, సంక్షేమ పథకాలు చేసాం అంటున్నారు. సంక్షేమ పథకాలు ఏంటంటే బటన్ నొక్కడం, డబ్బులు వేయడం. దానివల్ల భవిష్యత్తు ఏమైనా బాగుంటుందా? ఆ రోజు వస్తున్నాయి డబ్బులు, అప్పటికి అయిపోతున్నాయి. ఒక రెండు నెలలు తిన్నారంటే డబ్బులు అయిపోతాయి, మళ్ళీ నార్మల్ అంతా. సంక్షేమ పథకాలు ఇచ్చామంటున్నారు తప్ప దానివల్ల ఉపయోగం ఏంటండి? ఓ పదివేలు అంటే ఎన్ని ఎన్ని రోజులు తింటారు ఎవరైనా సరే. కానీ పథకాలు అనేది కంపల్సరీ ఏ గవర్నమెంట్ వచ్చినా ఇస్తుందండి. అది రేపు బాబు గారు వచ్చినా పథకాలు ఇస్తూ ఉన్నారు. ఫస్ట్ స్టార్టింగ్ ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి కూడా పథకాలు స్టార్ట్ చేశారు. రామారావు గారు ఇచ్చారు, తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు, తర్వాత వచ్చిన బాబు గారు ఇచ్చారు, జగన్ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ బాబు గారు వస్తే కంపల్సరీ పథకాలు ఇస్తారు. కానీ ఆ పథకాలు ఒకటి సరిపోతున్నాయా? పథకాల వల్ల ఎంత అంటే పథకాలు అంటే ఎలా ఇస్తారు? ఇప్పుడున్న జగన్ ఎలా ఇస్తారు పథకాలు? అప్పులు చేసి పథకాలు. అంటే బాబు గారు వస్తే రెవెన్యూ వస్తుంది, కంపెనీలు వస్తాయి, ఆ రెవెన్యూతో పథకాలు ఇవ్వగలుగుతారు. కానీ ఇప్పుడు అప్పులు గొప్పలు చేయరు మన ఆంధ్రప్రదేశ్ ని. అది ఒకటి. మళ్ళీ ఇంకొకటి మెయిన్ జాబ్స్. చాలా మంది చదువుకున్న పిల్లలు ఉన్నారు, బయటకు వస్తూ ఉన్నారు అంతా డిగ్రీలు చదివి, ఇంజనీరింగ్ చదివి. వాళ్ళందరి పరిస్థితి ఒక్కసారి బయట చూస్తున్నాం కదా మనం అంతా ఎలా ఉందనేది. జాబ్స్ లేక అంటే సరే ఏదో కొంచెం ఉన్నత కొంచెం ఆలోచన అవగాహన ఉన్న పిల్లలు ఏం చేస్తున్నారంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళి జాబ్స్ తెచ్చుకుంటున్నారు. కొంతమంది పిల్లలు అవగాహన ఉండట్లా, చెడు స్నేహాలకు అలవాటు పడిపోతున్నారు. గంజాయి, డ్రగ్స్ అంటే మన ఆంధ్రప్రదేశ్ ఎంత దారుణంగా అయిపోయిందంటే గంజాయి, డ్రగ్స్, పిల్లలు భవిష్యత్తు పాడైపోతుంది. దానివల్ల పేరెంట్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే ఇంట్లో ఒక కొడుకో కూతురు ఏదో జీవితం నాశనం అయితే ఎంతమందికి బాధ, ఫ్యూచర్ ఎంత పాడైపోతుంది అంటారు. అదంతా ఏంటంటే చాలా మందికి అవగాహన ఉండట్లేదండి. ఇంకా ఏదో వస్తుంది కదా తీసుకుంటాం కదా అయిపోతుంది కదా అనుకుంటారు. ఇవన్నీ ఏంటంటే మీకు తెలుసు కాబట్టి మీరు ఎడ్యుకేట్ చేయాలి కొంతమందికి. మన వాళ్ళగా మనం ఎడ్యుకేట్ చేయగలిగితే చాలా మంది ఒక నలుగురన్నా మనం ఏదో మీటింగ్కి వెళ్తున్నట్టు క్యాంపెయినింగ్ వెళ్ళినట్టు వద్దండి. వెళ్ళండి ఈవినింగ్స్ ఏదో కూర్చున్నట్టు ఒక పార్క్ దగ్గర ఒక నలుగురు కూర్చోబెట్టుకుందాం, ఏదో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి డైరెక్ట్ గా వాళ్ళ దగ్గర కూర్చున్నాం. లేకపోతే ఎక్కడ మన మన ఇంటి వచ్చే పని వాళ్ళని, కూరగాయల వాళ్ళని, కార్పెంటర్లు, లేకపోతే చాలా మంది ప్లంబర్స్, ఇంకా కొంతమంది తెలియని ఉంటారు, అవగాహన లేరు. వీళ్ళందరికీ వివరంగా మన ద్వారా ఇప్పుడున్న రాష్ట్ర భవిష్యత్తు ఏంటి, ఇలాగే వదిలేస్తే మన రాష్ట్రాన్ని పరిస్థితులు ఏంటి, రేపు బాబు గారు కాకుండా మళ్ళీ జగన్ గవర్నమెంట్ వచ్చిందంటే పరిస్థితులు ఏంటి, మీకు ఐడియా ఉంది కదా, మీ అందరికీ అర్థమవుతుంది మన రాష్ట్ర పరిస్థితి ఎంత వెళ్ళిపోద్ది. ఇప్పటికే చాలా మంది మన రాష్ట్రం రాజధాని లేదు, ఏమీ లేదు, వెనకబడిపోయింది. పక్క రాష్ట్రాలంతా నవ్వుకునే పరిస్థితి మన రాష్ట్రానికి వచ్చింది. అవునా కాదు చెప్పండి మీరే?
ఇలాగంటే మన పరిస్థితి ఏంటి? ఇంకా రేపొద్దున్న అంటే మన ఇంట్లో మనం కూర్చునే పరిస్థితి కూడా ఉండదు. దౌర్జన్యం, దోపిడీలు ఒంగోలు చూస్తున్నారు కదా చాలా మంది అంతాను. ప్రతి ల్యాండ్ కబ్జా, ఎక్కడ ఏదైనా ఒక ల్యాండ్ కనిపించిందంటే కబ్జా. నిన్న మార్నింగ్ జనార్దన్ గారి దగ్గరికి ఒకరు వచ్చారు, చెన్నై దాంట్లో ఉంటారంట వాళ్ళు. ఆయన ఇక్కడ ఎప్పుడో ఒంగోలు ఉండేవారంట. వాళ్ళ ల్యాండ్ పెట్టినట్టు నేను మార్నింగ్ వచ్చాను అంటే ఆయన ల్యాండ్, ఆయన డాక్యుమెంట్స్ అంతా ఉన్నాయి, ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయినట్టు ఇప్పుడు. అంటే ఈసీలో మన పేరు కనిపిస్తుంది, కానీ ఎక్కడో డాక్యుమెంట్స్ అంతా సృష్టించేస్తున్నారు, వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇంత దారుణమైన పరిస్థితి మన ఒంగోలులో ఉందండి. ఇదంతా మీరు కొంచెం మీ ద్వారా నలుగురికి తెలిసేలాగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగి మన ఒంగోలు పరిస్థితి చూస్తున్నారు. జనార్దన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందండి ఒక్కసారి మీరెవరన్నా చెప్పండి. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందండి? Two thousand fourteen to nineteen Ongole ఎలా ఉండేది? వాటర్ అవనివ్వండి, ఫాగ్ ఉండేది. అంటే పద్నాలుగు ముందు జనార్దన్ వచ్చి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ రోడ్లు, డ్రైనేజెస్ ఆగిపోయి ఉండొచ్చు. ఎక్కడైతే జనార్దన్ గారు నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ ఎక్కడ పనులు జరగల ఏవి కూడా. అప్పుడు గుండ్లకమ్మ మున్సిపాలిటీ వాటర్ వచ్చేలా చేద్దామని చెప్పని ఆ వాటర్ పైప్ లైన్ అక్కడ ఆగిపోయింది. మళ్ళీ ఆ టూ త్రీ కిలోమీటర్స్ కూడా పూర్తి చేయలేకపోయారు ఇప్పుడున్న గవర్నమెంట్. రోజు మంచి తీసుకొద్దాం జనార్దన్ గారు చేసిన ప్రయత్నం కూడా మన గవర్నమెంట్ పోవడం వల్ల ఆగిపోయింది. అది కూడా రేపు నెక్స్ట్ వచ్చాక మళ్ళీ డెఫినెట్ గా జనార్దన్ గారు పూర్తి చేస్తారు అదంతా. ఇదంతా మీరు అంటే మీ ద్వారా నలుగురికి తెలిస్తే బాగుంటుంది మా ఉద్దేశం. ఎవరైనా ఏమన్నా ఈ విషయంలో మనం ఎలా ముందుకెళ్ళొచ్చు, ఏం చేసుకుంటే బాగుంటుంది, ఏమొచ్చిన సూచనలు ఏమైనా సలహాలు ఇవ్వగలుగుతారా? ఏదన్నా అంటే మన రేపు ఎలక్షన్స్ ఎలా ప్లాన్ చేసుకోవచ్చు, ఎలా చేసుకుంటే బాగుంటుంది
ఆడవాళ్ళందరూ బయటకు వచ్చి నిలబడాలి.
చెప్పండి అంటే రండి.
మన ఒంగోలు మంత్రిగా ఎన్నేళ్ల నుంచి మంత్రిగా పనిచేస్తున్నారు, ఎమ్మెల్యేగా ఎన్నిసార్లు గెలిచారు? ఇప్పుడు ఇంతకు ముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మన ఒంగోలు ఎలా ఉంది? ఈ ఐదేళ్లు జనార్దన్ వచ్చిన తర్వాతే ఒంగోలు ఒంగోలు రూపం లాగా వచ్చింది. ఎప్పుడన్నా చూసారా ఇట్లా ఒంగోలులో మంత్రి గారు ఏమన్నా పనులు చేశారా? ఎవరికన్నా తెలుసా? ఇంతమంది ఉన్నారు. అదే ఇప్పుడు అయిన మీటింగ్ అదే గనక వాళ్ళైతే ఈ బజార్లు నాలుగు బజార్లు నింపేవాళ్ళు. మన చేత వాళ్ళ చేత ఇంత అన్నది.
కరెంట్ బిల్ టూ మంత్స్కి నైన్టీ నైన్ రూపీస్ వచ్చింది. ఇప్పుడు వాళ్ళు చెన్నై వెళ్ళి ఇక్కడ ఏపీలో చూస్తే ఎయిటీన్ హండ్రెడ్ కరెంట్ బిల్ వచ్చింది. జస్ట్ ఇప్పుడే ఫోన్ మాట్లాడుతున్నప్పుడు చెప్పింది, ఇలా వచ్చింది మమ్మీ, అది మన ఏపీ పరిస్థితి అని.
అంటే మనమే గెలుస్తామని రిలాక్స్ అవ్వకుండా మనం అలర్ట్గా ఉండాలి. మెయిన్ రిలాక్స్ అయ్యామంటే వాడు ఎట్నుంచైనా వేస్తాడు దెబ్బ.
చాలా చోట్ల వెళ్ళినప్పుడు అంటే కొన్ని కొన్ని స్లమ్స్ లో కూడా అంతా కండక్ట్ చేస్తున్నప్పుడు చెప్తూ ఉన్నారు వాళ్ళు, అమ్మ మాకు ఇదివరకు రెండు వందలు ఎంత కరెంట్ వచ్చేది, ఇప్పుడు వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, పదమూడు వందలు కరెంట్ బిల్స్ వస్తున్నాయి. అంటే ఆల్మోస్ట్ ఈ ఫైవ్ ఇయర్స్ లో ఐదు సార్లు కరెంట్ బిల్లులు పెరిగినాయి అంట. అదే అర్థం కావట్లేదు వాళ్ళకి ఎందుకంటే కరెంట్ బిల్లు వస్తున్నాయేమో అర్థం కాదు. అంటే కరెంట్ బిల్లు పెంచుతున్నాం అని చెప్పి ఎక్కడ బయట అనౌన్స్ చేయట్లా. బిల్లు వచ్చి చూస్తుంటే బిల్లులు పెరిగిపోతున్నాయి, వీళ్ళకి బిల్స్ వస్తున్నాయి. మళ్ళీ ఏమవుతుందంటే మీకు కరెంట్ బిల్ ఎక్కువ వచ్చింది, మీకు రేషన్ కార్డ్ కట్ చేస్తున్నాం, మీకు కరెంట్ బిల్ ఎక్కువ వచ్చింది, మీకు పెన్షన్ కట్ చేస్తున్నాం. ఎంతమంది ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారంటే ఇందాక చెప్పారు ఒక ఆవిడ సిక్స్టీ ఇయర్స్ ఉన్నాయి మాకు ఇల్లు ఉందని చెప్పని రేషన్ నాకు పెన్షన్ తీసేశారు అని చెప్పని. ఇలాంటి పరిస్థితి చాలా చోట్ల ఉందండి, ఒక చోట కాదు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న వాళ్ళు ఏంటంటే కక్ష సాధింపు, మేము పెన్షన్స్ ఇస్తున్నాం, పెన్షన్స్ లేని వాళ్ళకి అంటున్నారు తప్ప అందరికీ పెన్షన్స్ ఎలా పెడదామని చూస్తున్నారు. ఏంటంటే ఎందువల్ల పెన్షన్స్ అన్ని పోతున్నాయని ఆలోచించట్లా. మెయిన్ ఒకటి బాబు గారు ఉన్నప్పుడు, మన గవర్నమెంట్ ఉన్నప్పుడు, టీడీపీ గవర్నమెంట్ జనార్దన్ గారు ఉన్నప్పుడు కక్ష సాధింపు ఉండేది కదా. మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే టీడీపీ వల్ల వీళ్ళ ఇంట్లో రామారావు గారి ఫోటో ఉందా, చంద్రబాబు ఫోటో ఉందా అంటే పెన్షన్ కట్ చేయడం జరుగుతున్నా, లేకపోతే వాళ్ళకి పెన్షన్ రేషన్ కార్డు తీసేయడం. ఈ కక్ష సాధింపు ఎక్కువ అయిపోయింది. ఎప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కక్ష సాధింపులు ఎక్కడా ఉండేవి కదండి, ఎవరికైనా పనిచేసే వాళ్ళు అంతాను. ఆ క్యాస్ట్ ఫీలింగ్, మెయిన్ క్యాస్ట్ అంటే భయంకరంగా క్యాస్ట్ ఫీలింగ్ తీసుకొస్తున్నారు. వాళ్ళు కట్ చేసేది వీళ్ళు కట్ చేసేది అంటూ ఉన్నారు. ప్రతిదీ ఏంటి టీడీపీ అవ్వకూడదు అంటే వాళ్ళు టీడీపీ అంటే వాళ్ళకి రావాల్సిన పథకాలన్నీ పోతాయి. ఈ టైప్ ఎక్కువైపోయింది ఇప్పుడు అంతాను. మళ్ళీ ఇల్లు అని చెప్పారు, ఇంకా కొడుకు పేరు మీద ఉందనుకోండి, దాంట్లో ఏదో పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఉంటూ ఉన్నారు అనుకో, వాళ్ళు పెన్షన్ కట్ చేస్తున్నారు. కొడుకు ఎక్కడో ఉంటాడు, వీళ్ళిద్దరు పెద్దవాళ్ళిద్దరు ఇంట్లో ఉంటున్నారు ఇక్కడ, వాళ్ళిద్దరికి పెన్షన్ కట్ చేస్తే ఉపయోగం ఏంటండి? దానివల్ల ఇల్లు ఉన్నది కరెక్టే, ఇల్లు ఏమన్నా పెద్దవాళ్ళిద్దరికి తిండి పెట్టగలుగుతుందా? వాళ్ళ ఆదాయం లేదు, వాళ్ళు ఏదో టాబ్లెట్లు కొనుక్కోవాలన్నా, ఏదో ఫ్రూట్స్ కొనుక్కోవాలన్నా, వాళ్ళు బతుకులు బతకాలన్నా వచ్చే పెన్షన్తో వాళ్ళు బాగా జీవిస్తున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏమవుతుంది? మీ మీ కొడుకు ఇల్లు ఉంది, మీ కొడుకు ఉద్యోగం ఉంది, లేకపోతే మీకు మీ కూతురు పేరు మీద కారు ఉంది, ఈ టైప్ లో ప్రతి ఒక్కరికి పెన్షన్స్ కట్ చేయటం. ఇదొకటమ్మా. మీరు ఇందాక అడిగారు కదా, రేపు పొద్దున్న ఏం చేస్తారు, బాబు గారు వస్తే పోయి పెన్షన్స్ అన్ని వాళ్ళు తిరిగి తీసుకొస్తారు, కంపల్సరీ అందరికీ మళ్ళీ పెన్షన్స్ వస్తాయి. ఈ టైప్ అయితే మనకు ఉండదు ఎప్పుడు కూడా. ఇంకెవరినైనా చెప్తారమ్మా? ఏళ్ళ మనకున్న ఏంటి ఇప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళు పడే ఇబ్బందులు ఏంటి, రేపు పొద్దున్న మన టీడీపీ వస్తే ఎలా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇప్పుడు మనం ఎలా ఎలక్షన్స్కి వెళ్ళొచ్చు?
కిలో టమోటాలు రెండు వందలు పోయింది, ఈసారి మూడు వందలు పోకుండా చూసుకోండి, జరుగుతుంది. దుర్మార్గ పాలన పోవాలి, న్యాయ పాలన రావాలి.
Thank you అండి. రేపు వచ్చే ఎలక్షన్, మనం రేపు పొద్దున్న వచ్చే ఎలక్షన్ మెయిన్ అమ్మా. అంటే ప్రతి ఒక్కళ్ళు ఒక్కటి ఆలోచించుకోండి. మేమేదో ఓట్ల కోసం, జనార్దన్ గారి గెలుపు కోసం, అసలు బాబు గారి కోసం చెప్తున్నాం అనుకోండి. ఒక్కసారి ఆలోచించుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఏంటంటే ఈ ఎలక్షన్ ఏంటంటే ప్రతి ఒక్కరి కోసం, ప్రతి అంటే మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన ఒంగోలు భవిష్యత్తు కోసం, మన కోసం మనం కష్టపడాల్సిన ఎలక్షన్ రేపు వచ్చే ఎలక్షన్. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే పొరపాటు వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిందంటే అంటే ఎలాంటి ఉంటుందో అవసరం మీకు అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడే చూస్తూ ఉన్నారు. కోసం మనందరం కష్టపడాలమ్మా. అంటే మెయిన్ ఏంటంటే రేపు మనం చూసుకోవాల్సింది మన పిల్లల భవిష్యత్తు. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోండి. రేపు పొద్దున బయటకు వస్తుంటే పిల్లలకు జాబ్స్ లేక చాలా అవస్థలు పడుతూ ఉన్నారు అంతాను. బాబు గారు వస్తే కానీ ఎవరు కూడా నమ్మి రెవెన్యూ రాదు మనకి, కంపెనీలు రావు. మెయిన్ మనకి ఏంటంటే ఇప్పుడు మెయిన్ ఒకసారి కంపెనీలు వచ్చి ఇన్వెస్ట్ చేయాలని చెప్పినా సరే ఇప్పుడున్న సీఎం ఎవరు నమ్మట్లేదు. మెయిన్ మాకు క్యాపిటల్ అంటూ లేదు. ఒక క్యాపిటల్ అంటూ ఉంటే ఎవరు ఇన్వెస్ట్ చేయడానికి రాగలుగుతారు. మెయిన్ మన క్యాపిటల్ ఏంటంటే ఎవరు చెప్పలేకపోతున్నారు ఎవరు కూడా. ఏంది రాజధాని ఎక్కడ ఇన్వెస్ట్ చేయమంటారు? కొంతమంది అమరావతి అంటున్నారు, కొంతమంది వైజాగ్ అంటున్నారు, కొంతమంది ఎక్కడ తిరుపతి అంటున్నారు. ఇక్కడ ఎక్కడ ఇన్వెస్ట్ చేయగలుగుతారు? ఇన్వెస్ట్మెంట్స్ వచ్చి మనకి ఒక క్యాపిటలే లేనప్పుడు మనకి ఇన్వెస్టర్స్ కూడా రావడానికి అవ్వదు కదా. అందులో ఇప్పుడున్న సీఎం నమ్మి కూడా ఎవరు ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు రావట్లా. ఇదంతా కూడా మీరు అంటే మీకు అవగాహన ఉంది, మీకు చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు అందరూ ఇక్కడ, మీకు తెలుసు. చాలా మంది సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నారు. మీరంతా కూడా పది మందికి కొంచెం తెలియజేసి ఈసారి ఈ ఎలక్షన్ అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరికి మన కోసం మనం చేసుకోవాల్సిన ఎలక్షన్ అమ్మా. అందరికీ తెలుసు ఈ విషయం అనేది. దయచేసి ఈసారి ప్రతి ఒక్కరు కూడా మీ ద్వారా ఒక నలుగురు చేత ఓటు వేయించగలిగితే మనకు బాగుంటే మీరు మార్చగలుగుతారు. మేము చెప్పే కంటే కూడా మీరు చెప్తే వింటారు నలుగురు కూడా. అంటే మామూలు కామన్ వర్డ్స్ లో మనం చెప్తే కంపల్సరీ ప్రతి ఒక్కరికి అవగాహన ఉంటుంది, అర్థం అవుతుంది. ఈసారి దయచేసి అందరూ కూడా ఎలక్షన్ రోజు కంపల్సరీ అందరూ నిలబడాలి. మీ అందరి సపోర్ట్ కావాలని అడగడానికి ఇక్కడికి వచ్చాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి ఇక్కడ జనార్దన్ గారిని, పైన చంద్రబాబు గారిని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.
వాళ్ళు వస్తే మిగతా వాళ్ళు మీరు రండి అమ్మా, మిగతా వాళ్ళు వస్తారు. పక్కన రండి, ఇప్పుడు ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళు. ఆ, నిలబడు.